జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. రాష్ట్ర ప్రభుత్వం VDA పాయింట్లు సవరించి వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం VDA పాయింట్లు సవరించి వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం VDA పాయింట్లు సవరించి వెంటనే విడుదల చేయాలి. కార్మికులకు ద్రోహం చేస్తూ ఇచ్చిన జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలి. కార్మికులకు ద్రోహం చేస్తూ విడుదల చేసిన జీవోని వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు ద్రోహం చేస్తూ ఇచ్చిన జీవోని వెంటనే రద్దు చేయాలి. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో వెంటనే విడుదల రద్దు చేయాలి. VDA పాయింట్లు
జిందాబాద్ CITU. గజెట్ నోటిఫికేషన్ లో ఒక్క డిఏ పాయింట్ కూడా విడుదల చేయడం సిగ్గు సిగ్గు. కార్మికులకు ద్రోహం చేసి యాజమాన్యాలకు దోహదం చేసే గజెట్ నోటిఫికేషన్ రద్దు చేయాలి. VDA పాయింట్లు పెంచుతూ వెంటనే సవరిస్తూ కొత్త జీవో ఇవ్వాలి. కార్మికులకు నష్టం చేసే VDA గజెట్ నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త జీవో ఇవ్వాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా VDA పాయింట్లు పెంచుతూ గజెట్ నోటిఫికేషన్ ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ద్రోహం చేసే విధానాలు సవరించుకోవాలి. కార్మిక శాఖ విడుదల చేసిన గజెట్ నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. కొత్త VDA పాయింట్లు పెంచుతూ సవరణ చేస్తూ కొత్త జీవో ఇవ్వాలి. జిందాబాద్ CITU. కార్మిక ద్రోహపూరితంగా ఇచ్చిన గజెట్ నోటిఫికేషన్ రద్దు చేయాలి. VDA పాయింట్లు పెంచుతూ కొత్త గజెట్ నోటిఫికేషన్ ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ 31వ తేదీన విడుదల చేసినటువంటి వేరియబుల్ డిఎన్ఎస్ అలవెన్స్ వీడిఏకి సంబంధించి గజెట్ నోటిఫికేషన్లో ఒక్క డిఏ పాయింట్ కూడా పెంచకుండా విడుదల చేయడాన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏప్రిల్లో 44 పాయింట్లు పెంచి 1886 పాయింట్లకి ఉన్న వాటిని అక్టోబర్లో కూడా అవే పాయింట్లు 1886 పాయింట్లుగానే ఇస్తూ గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం అంటే కార్మికులకు ద్రోహం చేయడమని, ఈ రకంగా నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా 0 పాయింట్లు విడుదల చేస్తూ ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. 50 లక్షల మంది కార్మికులకు సంబంధించి గతంలో గత యావరేజ్ చూసుకుంటే 600 నుంచి 700 రూపాయలు సంవత్సరానికి డిఏ రూపంలో పెరుగుదలకు సంబంధించిన వేతనాన్ని ఈరోజు కార్మికులు నష్టపోతున్నారు. ఈ యాజమాన్యాలకి కోట్లాది రూపాయలు ప్రయోజనం చేకూరుస్తూ ఈ గజెట్ నోటిఫికేషన్ కార్మిక శాఖ విడుదల చేసి కార్మికులు ద్రోహం చేస్తుంది. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వెంటనే వీడియో.